ఇది వచ్చేసి మనకి Eco friendly రాఖీ, అలాగే గోమయంతో చేసిన సీడ్ రాఖీ. ఇంతవరకు మన తెలుగు రాష్ట్రాల్లో గాని ఎక్కడే గాని వీటిని తయారు చేయలేదు. మనం మన సురభి గోశాలలో, మన ప్రొద్దుటూరులో ఇప్పుడు కొత్తగా వీటిని తయారు చేశాము. ఇలా తయారు చేయడం వల్ల ఏమవుతుందంటే, ఇందులో వచ్చిన ప్రతి రూపాయి మనము గోవుల సంరక్షణ కోసమే ఉపయోగిస్తాము. ఇలాంటివన్నీ చేయడం వల్ల ఏమవుతుందంటే యువతకు ఉపాధి ఇచ్చిన వాళ్ళమవుతాము. ఇవన్నీ పూర్తిగా హ్యాండ్ మేడ్ తో చేసినటువంటివి ద్వారా కొంతమంది మహిళలకు కూడా ఉపాధి ఇచ్చిన వాళ్ళం అవుతాం. అలాగే ఇవి ప్రకృతికి ఎటువంటి హానికరం కాదు. ఇప్పుడు మనం తెచ్చే రాఖీలన్నీ ఎక్కడొస్తున్నాయో, ఎక్కడి నుంచి వస్తున్నాయో మనకు తెలియదు. ఇవైతే మన గోశాల్లో, మన ప్రొద్దుటూరులో, మన దగ్గర రెడీ చేశాం. మా రాఖీ స్పెషల్ ఏమిటంటే ఇందులో విత్తనాలు, వెజిటబుల్ సీడ్స్ పెట్టడం జరిగింది. ఇది రాఖీ పౌర్ణమి అయిపోయాక 2 డేస్ కి మనం ఏదైనా తొట్లో వేస్తే ఆ చెట్లో లేదా ఏదైనా ఇప్పుడు ఇంట్లో ఉన్న తులసి మొక్క ఉంటుంది కదా, తులసి మొక్క దగ్గర ఎరువుగా ఉపయోగపడుతుంది. ప్లస్ అక్కడి నుంచి ఏదైనా కూరగాయ మొక్క కూడా వచ్చే ఛాన్స్ ఉందండి. అండ్ ఆ రాఖీస్ ఎక్కడ దొరుకుతాయి అనుకుంటున్నారా? అడ్రసెస్ చెప్తాను, నోట్ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి కొవ్వూరు గ్రాండ్ ఆపోజిట్ లో ఉన్న కలర్స్ మెన్స్ వేర్ లో, సెకండ్ వచ్చేసి గాంధీ రోడ్ లో ఉన్న కేపీ టైమ్స్ అండ్ మొబైల్స్ లో, థర్డ్ వచ్చేసి శ్రీవారి లేడీస్ స్టోర్ సగల కాంప్లెక్స్ దగ్గర అమ్మవారిశాల బజార్, ఫోర్త్ వచ్చేసి అన్నా క్యాంటీన్ ఆపోజిట్ శివజనత గ్యారేజ్ లో. సో ఇంకెందుకు లేట్, మీకు దగ్గరలో ఉన్న షాప్ కి విజిట్ చేసి ఏకే రాఖీస్ ని ఈజీగా పర్చేస్ చేయొచ్చు. For more details and information, contact 90307 26526.